అందరికీ నమస్కారం అండి. ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు పువ్వులు, కొబ్బరికాయలు, అలాగే తమలపాకులు, పండ్లు మొదలైనవన్నీ కూడా ఎన్నో ప్రముఖ పాత్ర వహిస్తాయి. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఉపయోగించే తమలపాకుతో కొన్ని పనులు గనక చేసినట్లయితే దరిద్రం తొలగిపోతుంది, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. తమలపాకుతో ఏ పరిహారాలు చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. పూజలోనూ పెళ్లిళ్లలోనూ తమలపాకుల తాంబూలానికి ఎంతో ప్రత్యేకమైన స్థానం ఉంది. తమలపాకులు లక్ష్మీదేవి యొక్క ప్రతిరూపంగా భావిస్తారు. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఇంట్లో తమలపాకు చెట్టును పెంచుకుంటూ ఉంటారు. భోజనం చేసిన తర్వాత తమలపాకుతో చేసిన తాంబూలాన్ని తినటం ద్వారా ఆహారం సరిగా జీర్ణమవ్వటమే కాకుండా నోటి సమస్యలు కూడా తగ్గిపోతాయి. కొంతమంది వ్యాపారాలు చేస్తూ అనేక లాభాలు పొందుతూ ఉంటారు. కొంతమంది ఏం చేసినా నష్టాల పాలవుతుంటారు. అలాంటి వారు సమస్యలు తీరిపోవటానికి ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించినట్లయితే సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. తమలపాకుతో చేసే పరిహారాలేంటో ఇప్పుడు తెలుసుకుందాము. ప్రతి మంగళవారం కానీ శనివారం కానీ తలస్నానం చేసి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని హనుమంతుని ఆలయంలో కొబ్బరికాయ, పసుపు కుంకాలతో పాటు తాంబూలాన్ని కూడా దేవుడికి ప్రసాదంగా సమర్పించాలి. ఇలా చేయటం వల్ల ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. ప్రతి మంగళవారం కానీ శనివారం కానీ ఆంజనేయ స్వామి గుడిలో తమలపాకులతో ఆకుపూజ చేసి ఆలయ ప్రాంగణంలో కూర్చొని హనుమాన్ చాలీసా కానీ సుందరాకాండ కానీ పఠించినట్లయితే చేపట్టిన పనుల్లో విజయం లభిస్తుంది. అలాగే కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. దృష్టి దోషాలను పోగొట్టే శక్తి తమలపాకులకు ఉంటుంది. పరమేశ్వరుడిని తమలపాకులతో పూజించినట్లయితే, తాంబూలాన్ని దేవుడికి సమర్పించినట్లయితే వ్యాపారం పైన ఉన్న దృష్టి దోషాలు తొలగిపోతాయి. మంగళవారం ఉదయము ఎవరూ చూడకముందు ఐదు మిరపకాయలు, ఎనిమిది తమలపాకులను ఒక దారం పైన కట్టి షాపుకు తూర్పు వైపున ఐదు వారాల పాటు కట్టాలి. ఇలా కట్టిన తర్వాత వాడిన ఆకులను తొక్కని ప్రదేశంలో పడేయాలి. ఇలా చేయటం వలన నెగటివ్ ఎనర్జీ వెళ్ళిపోయి వ్యాపార విస్తరణ జరుగుతుంది. ఒక రాగి చెంబు నిండా నీళ్లు తీసుకుని అందులో కొద్దిగా పసుపు కలిపి తమలపాకుతో కనుక ఆ నీటిని ఇల్లంతా చల్లినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. మంగళవారం రోజు తొమ్మిది తమలపాకులు తీసుకొని వాటి మీద గంధంతో శ్రీరామ అని రాసి వాటిని ఒక మాలలాగా గుచ్చి ఇంటి వాకిలికి కట్టుకోవాలి. ఇలా చేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో ప్రవేశిస్తుంది. తమలపాకు చెట్టు ఎంత ఏపుగా పెరిగితే ఆ ఇంట్లో అంత మంచిగా అభివృద్ధి లభిస్తుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా తమలపాకుతో పరిహారాలు చేసినట్లయితే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.